నేను మూడు క్వశ్చన్లు అడుగుతాను, మూడింటికి కరెక్ట్గా ఆన్సర్ చెప్తే ఈరోజు వంటతో పాటు ఇంటి పనులన్నీ నేనే చేస్తాను. కరెక్టేనా?
ఓకే.
ఫస్ట్ క్వశ్చన్, ఒక రూమ్లో ఐదు క్యాండిల్స్ ఉన్నాయి, అందులో రెండు ఆరిపోతే మిగతా ఎన్ని క్యాండిల్స్ ఉంటాయి?
Three.
Wrong answer. Second question, నీ పేరేంటి?
రిషిత.
గుర్తుపెట్టుకో. నువ్వు ఒక ఏరోప్లేన్ నడుపుతున్నావు, అందులో ట్వంటీ పాసెంజర్స్ ఉన్నారు, అందులో పది మంది డాక్టర్లు, పది మంది లాయర్లు. అయితే పైలట్ పేరేంటి?
పైలటే.
నేను అడిగింది పైలట్ పేరేంటి?
నా పైలట్ పేరు నాకెలా తెలుస్తుంది?
Wrong answer. మూడో క్వశ్చన్, నీ ఏజ్ ఎంత?
Twenty six.
Twenty six. Twenty సిక్స్లో సిక్స్ తీసేస్తే ఎంత?
Twenty.
Wrong answer.
ఏ
Wrong answer.
సరే, ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను. ఆ క్వశ్చన్కి కానీ కరెక్ట్గా ఆన్సర్ చెప్పకపోతే ఇంట్లో పనంతా మీరే చేయాలి, ఓకేనా?
Okay ఓకే.
నిన్న రాత్రి సినిమా కని చెప్పి మీ ఫ్రెండ్స్తో ఎక్కడికి వెళ్ళారు?